హాయ్ ఫ్రెండ్స్, AK ఛానల్కి welcome. మొదటగా నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే వాతావరణం చాలా చల్లగా ఉంది. ఏంటి వర్షాకాలం వచ్చిందా అన్నట్టుగా ఆకాశం అలా గబ్బిస్తూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, చాలా చల్ల గాలి. మా ముంగటైతే మంచి గాలి వస్తుంది. చెట్లు కూడా చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ నేచర్ని ఇలా చూసి ఎంజాయ్ చేయండి. నాకైతే ఇప్పుడు మాత్రం ఆనందంగా ఉన్నా, ఇక ముందు చూసుకోవాలంటే బాధగా ఉంటుంది. ఎందుకంటే ఎంత వర్షం కొడుతుందో ఎండాకాలంలో అంత ఉబ్బరము, ఉడకపోత, అంత వడగాల్పులు వస్తాయని పెద్దవాళ్ళు అంటున్నారు. మరి అది నిజమే కావచ్చు. కానీ ఆ ఫ్యూచర్ గురించి బాధపడే కంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సమ్మర్ అండ్ రెయిన్ సీజన్ లాగా ఉంది కాబట్టి రెయినీ సమ్మర్ని మనం ఎంజాయ్ చేద్దాం. ఎంత బాగుందంటే ఉరుములు మెరుపులు బాగా, నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు ఉంటే మాత్రం టెర్రస్ పైన ఖచ్చితంగా ఆడిపించేదాన్ని. కానీ ఏంటంటే ఈ వర్షం ఎక్కువ హీటు పదార్థాల వల్ల వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే జలుబు, తుమ్ము, దగ్గులు, చెమటకాయలు అనేటివి వస్తాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి నేచర్ని ఎంజాయ్ చేయండి. Please like, share, subscribe my channel.